హాయ్ అండి, Naatu Kodi food channel స్వాగతం. నేను ఈరోజు మంచి వంటకంతో మీ ముందుకు వచ్చానండి. నేను చేయబోయే వంటకం ఏంటంటే పాలకూర మామిడికాయ పప్పు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్లోకి, చపాతీ, పుల్కా దేనికైనా వాడుకోవచ్చు. పాలకూర మామిడికాయ పప్పుకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. పాలకూర కట్ట ఒకటి, మామిడికాయ ఒకటి, కందిపప్పు ఒక గంట ముందు నానబెట్టుకున్న కందిపప్పు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ అండి, సాంబార్ పొడి, ధనియాల పొడి. పప్పు మొత్తం రెడీ అయిన తర్వాత తాలింపుకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, చిన్నులపాయ రెబ్బలు. పాలకూర మామిడికాయ పప్పుకి కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ముందుగా మనం ఈ పాలకూరని వాటర్లో చక్కగా క్లీన్ చేసుకొని ముక్కలు కోసుకొని, అట్లాగే మామిడికాయ కూడా పై తొక్కు తీసుకొని ముక్కలు కోసుకొని మనం వంట మొదలు పెట్టేసుకుందాం. ఇదిగోండి, పాలకూర మామిడికాయ పప్పుకి మనం ఒక చిన్న మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని, ఇదిగోండి కందిపప్పు శుభ్రంగా గంట గంటన్నర నానబెట్టిన కందిపప్పు, శుభ్రంగా క్లీన్ చేసుకున్న పాలకూర వాటర్లో రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఎందుకంటే పురుగు మందులు కొడతారు కాబట్టి ఒకటికి రెండు సార్లు నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కోండి. ఈ ఆకు పప్పు ములిగేంత వరకు తగినంత వాటర్ పోసుకోవాలి. ఇందులో ఉప్పు కారాలు అన్నీ వేయకూడదండి ఎమ్మటే, ఎందుకంటే పప్పు ఉడకదు. మామిడికాయ కూడా లాస్ట్లో వేసుకోవాలి. ఇంకా ఐదు నిమిషాల్లో అయిపోతుంది అనగా మనం మామిడికాయ వేసుకోవాలండి. ముందుగా వేస్తే పప్పు ఉడకదు. పచ్చిమిర్చి ముక్కలు, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. పప్పు ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. చక్కగా ఉడికిందండి. ఆకు పప్పు మొత్తం బాగా ఉడికినాయి. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. తర్వాత ముందు మీకు ఇందాక మీకు చింతపండు చూపించలేదండి. కొంచెం చింతపండు ఈ రకంగా గుజ్జు చేసుకోవాలి. ఎందుకంటే పాలకూర తప్పకుంటుంది కాబట్టి మామిడికాయ పులుపు ఈ పులుపు ఉంటే కనుక చక్కగా టేస్టీగా ఉంటుంది. చింతపండు పులుసు కూడా కొంచెం వేసుకొని చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మామిడికాయ కూడా ఉడకాలండి పప్పులో. ఇప్పుడు సాంబార్ పొడి, తర్వాత కొంచెం ధనియాల పొడి, తర్వాత శుభ్రంగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర. ఇప్పుడు మనం ఉప్పు చూసుకుందామండి. ఉప్పు కారాలు, కారం సరిపోద్దండి, కొంచెం ఉప్పు పడుతుంది. మనం ఒక రెండు నిమిషాలు మూత పెడదామండి. పప్పును మామిడికాయ ఉడకాలి కాబట్టి. పప్పు ఎంతవరకు రెడీ అయింది చూద్దామండి. చక్కగా ఉడికిందండి. ఆకు పప్పు మామిడికాయ అన్నీ కలిపి చక్కగా ఉడికినాయి.
ఉడికినాయండి. ఇప్పుడు మనం ఫైనల్లో తాలింపు వేసుకోవాలి. ఇదిగోండి, తాలింపుకి చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్నులపాయి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పోపుని చక్కగా మాడకుండా వేయించుకున్న తర్వాత పప్పులో మనం యాడ్ చేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా తయారై తయారైన పాలకూర మామిడికాయ పప్పు చూశారు కదా, తయారయ్యే విధానం చూశారు కదా. ఈ పాలకూర మామిడికాయ పప్పు మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?